Hello, hi viewers. I'm Doctor Vinay, General and Laparoscopic Surgeon, Arogya Hospital, Khammam. ఇప్పుడు మొలలకి నొప్పి లేకుండా ఒక చక్కటి ఆపరేషన్ పరిష్కారం ఉంది. అది మీకు తెలుసా? అదే stapler hemorrhoidopexy. ఈ పద్ధతితోటి మొలల్ని థర్డ్ అండ్ ఫోర్త్ స్టేజ్లో ఉన్న మొలల్ని సైతం మనం నొప్పి లేకుండా ఆపరేషన్ చేయొచ్చు. కేవలం ఒక స్టాప్లర్ అనే చిన్న పరికరంతో ఈ పద్ధతి తోటి మనం ఆపరేషన్ చేస్తాం. సో పేషెంట్ కూడా మనకి రెండో రోజే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిపోవచ్చు. మీరు మూడో రోజు ఆఫీస్కి కూడా బ్రహ్మాండంగా వెళ్ళొచ్చు. సో ఇదివరకు లాగా మొలల ఆపరేషన్ అంటే నొప్పి అనే భయం వద్దు. రెండోది, అధిక రోజులు ఆఫీస్కి సెలవు పెట్టాలి అనే ఒక చింత కూడా మీకు అవసరం లేదు. సో చక్కటి పరిష్కారం ఇక్కడ ఉంది. సో డెఫినెట్గా మీరు ఒకసారి ఆరోగ్య హాస్పిటల్ విజిట్ చేయండి అండ్ ఈ స్టాప్లర్ హెమరాయిడల్ పద్ధతి ఏంటనేది అడిగి తెలుసుకోండి. Thank you.